సంఘం ఎవరిదండి? ఈ మాట మీకు ఎప్పుడు అలాగ అండర్లైన్లో ఉండాలి. సంఘము దేవునిది. ఎవరు దీనికోసం ప్రయాసపడ్డారు, ఎవరు దీనికోసం కార్యాలు చేశారు అని పక్కన పెడితే, అపోల్లో నీళ్లు పోశాడు, మరొకరు విత్తనం పెట్టారు, మరొకరు దానికి ఎరువేశారు. కానీ దానికి ఫలితాన్ని ఇచ్చింది మాత్రం ఎవరండి? దేవుడే. అంటే ఒక ఆయన నీరు పోశాడు, ఒక ఆయనేమో ఎరువేశాడు, ఒక ఆయనేమో విత్తనం వేశాడు. ఎవరు ఏ పని చేసినా వారి వారి సామర్థ్యం కొలది, వారి వారి పని కొలది వారి వారి పనులు చేశారు. అయితే దాన్ని వృద్ధి పొందించిన వాడు మాత్రం ఎవరమ్మా? దీన్ని వృద్ధి పొందించిన వారు ఎవరు? దేవుడే. సామర్థ్యము కలగజేయవాడు కూడా దేవుడే. మనకు సామర్థ్యము కలగజేసేది దేవుడే, దాన్ని వృద్ధి పొందించేది కూడా దేవుడే. ఇప్పుడు మహిమ ఎవరికి రావాలి? దేవునికి మహిమ రావాలి. హల్లెలూయా. కాబట్టి మనం చేసేటటువంటి పనుల ద్వారా దేవునికి ఎప్పుడైతే మహిమ కలుగుతుందో ఆ మహిమ ద్వారా మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. అందుకనే మనం ఈ స్థలానికి వచ్చాం. ఎందుకు వచ్చామండి ఇక్కడికనంటే ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఈ స్థలానికి వచ్చాం. కాబట్టి ఈ ఆశీర్వాదాలు ఎలా పొందుకోవాలి, ఎక్కడి నుంచి వస్తాయి, ఎలాగివి జరుగుతాయని మనం ఒకసారి ఆలోచన చేస్తే దేవుడు అంటున్నాడు, సమస్తమును వాని వాని క్రియల చొప్పున వానికి ఇచ్చుటకు జీతము నా దగ్గర ఉంది. ప్రకటన గ్రంథంలో అంటున్నాడు, వాని వాని క్రియల చొప్పున వానికి జీతము ఎవరి దగ్గర ఉందండి? దేవుని దగ్గర ఉంది. కాబట్టి మన కొరకు ఆయన జీతాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఎంత సంపాదించామన్నది ప్రాముఖ్యం కాదు, కానీ ఎలా బ్రతుకుతున్నాము అనేది ప్రాముఖ్యమైన విషయం. అమ్మా అర్థమవుతుందా? నువ్వెంతైనా సంపాదించుకో, కానీ నీ సంపాదనను బట్టి నువ్వు ఏ విధంగా బ్రతుకుతున్నావు అనేది ప్రాముఖ్యమైన విషయం. అందుకని సంఘముగా కూడినటువంటి మనతో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, 11వ అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొట్టమొదటి మాట, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. ఈ మాట పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్నటువంటి మాట. ఈరోజు ప్రపంచమంతా కూడా నిత్యరాజ్యానికి వారసులు అవ్వాలంటే ఎవరి ద్వారా సాధ్యమవుతుంది? జ్ఞానులున్నారు, తెలివైన వారు ఉన్నారు, చాలా గొప్పవారు ఈ మన దేశంలో ఉన్నారు, ప్రపంచంలో ఉన్నారు. కానీ పరలోక రాజ్యానికి, నిత్యరాజ్యానికి వెళ్ళేటటువంటి మార్గము మాత్రం మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మాత్రమే. దేవునికి స్తోత్రం. నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నా, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాలేడు అని మరి దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి ప్రపంచమంతా కూడా దేవుని మార్గం వైపు వెళ్తుంది. యేసు ప్రభు ద్వారా మాత్రమే ఆ నిత్యరాజ్యానికి మనం వారసులం అవ్వగలము. మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము అని అంటే దేవుని మహిమను పొందడానికి, ఆయన సన్నిధిని అనుభవించడానికి వచ్చాం మనం. కాబట్టి కొరింథీ సంఘంలో కొన్ని అక్కడ ఇబ్బందులు ఉన్నాయి. ఒకరికొకరు మరి పడట్లేదు, ఒకరికొకరు విరోధంగా ఉన్నారనేటువంటి విషయము పౌలు గారి దగ్గర ఆ మాటలు వినబడినప్పుడు సంఘానికి కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు. 17వ వచనం, 11వ అధ్యాయము 17వ వచనంలో, 18వ వచనంలో మొదటి సంగతి ఏదనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కొలవని వినుచున్నాను. అది కొంత మట్టుకు నిజమని నేను నమ్ముచున్నాను. సంఘము అనగా ఒక కుటుంబము. మనందరం ఎవరండి ఇక్కడ? మనందరం ఎవరు? అందరూ చెప్పండి. మనందరం ఒక కుటుంబం. మీ ఇంటికాడ మీ అమ్మ బాబు, మీ ఆయన గారు, మీ పిల్లలు, అది వేరే కుటుంబము. కానీ ఇది దేవుడు మనకిచ్చినటువంటి ఈ భూమి మీద మనకిచ్చినటువంటి ఆత్మీయమైన సంబంధము కలిగిన కుటుంబము. ఏ కుటుంబం ఇది? ఆత్మీయ సంబంధము కలిగిన కుటుంబము. కాబట్టి ఈ ఆత్మీయ సంబంధము కలిగినటువంటి కుటుంబంలో ఏ విధంగానూ గొడవలు ఉండడానికి వీల్లేదు. ఒకరి మధ్యలో ఒకరికి మరి భిన్నాభిప్రాయాలు ఉండడానికి ఏమాత్రం కూడా వీలు లేదు. ఒకవేళ భిన్నాభిప్రాయములు ఉన్నా మనం దాన్ని సరి చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘము అనగా దేవునిది, ఇది ఎవరిది కాదు, నాది కాదు, మీది కాదు, ఎవరిది కాదు. సంఘము దేవునిది. కాబట్టి దేవుని సంఘముగా కూడినటువంటి మనకు భిన్నాభిప్రాయములు ఉండక తప్పవు. కానీ ఒకవేళ ఉన్నా దాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. లూకా సువార్త 11వ అధ్యాయము, లూకా సువార్త 11వ అధ్యాయం 11:28.
ఆయన అవును గాని దేవుని వాక్యము విని
అవును కానీ దేవుని వాక్యము విని,
దానిని గైకొనువారు మరీ ధన్యులని చెప్పెను.
కాబట్టి ఈరోజు వాక్యం వినేవారు చాలామంది ఉన్నారు. ప్రతిరోజు వాక్యం వింటున్నాం మనం, టీవీలో వింటున్నాం, ఏదైనా సభల్లో వాక్యం ఉంటే అక్కడికి వెళ్తున్నాం. అనేక చోట్ల అనేక సార్లు మనం వాక్యం వింటున్నాం. కానీ ప్రభు వాక్యం చెప్తున్న మాట ఏంటో తెలుసా? మీరు వినుట మట్టుకు విందురు కానీ దాన్ని ఏమాత్రము గ్రహింపనే గ్రహింపరు. వింటున్నాం, వాక్యాన్ని వింటున్నాం చాలా శ్రద్ధగా. మీరు ఇలా కూర్చున్నారు కదా, చాలా ఇబ్బంది అది. మీకు కాళ్ళు నొప్పులు వస్తాయి, కూర్చోవడానికి చాలా ఇబ్బంది పడతారు. 2-3 గంటలు ఇలాగే నేల మీద కూర్చోవాలంటే చాలా కష్టమైన పని అది. కానీ దేవుని వాక్యం వింటే నన్ను దీవిస్తాడు దేవుడు అని శ్రద్ధగా వింటున్నారు. కరెక్టే, వినడం మంచిదే. కానీ ప్రభు అంటున్నాడు, మీరు వింటున్నారు కానీ దాని ప్రకారముగా ఎవరు ఆయనకు కావాలి? వినేవాడు కాదు, దాని ప్రకారంగా చేసేవాడు కావాలి. రెండు మార్గాలు ఉన్నాయి. వినేవారి మార్గము చాలా విస్తారంగా ఉంది. వారు వింటున్నారు కానీ దాని ప్రకారముగా చేయట్లేదు అని ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ చేసినట్లయితే మరి ధన్యులుగా మీరు మార్చబడతారు. ఒక స్త్రీ మధ్యలోంచి లెగిసి అంటుంది, నీవు మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా ప్రభు అంటున్నాడు, ఆయన అవును కానీ మరియమ్మ గారు మరి ఆశీర్వదింపబడితే ఓకే, ధన్యురాలైతే ఓకే, కానీ మరీ ధన్యులు ఎవరంటే నా వాక్యమును విని దాన్ని గైకొనేటటువంటి వారు మరి ధన్యులు అని రాయబడుతుంది. ఎవరు ధన్యులండి అని అంటే దేవుని వాక్యాన్ని విని దాన్ని గైకొనేవారు ధన్యులు అని రాయబడుతుంది. ఇప్పుడు దేవుని వాక్యం ప్రకటన చేస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మాటకు లోబడాలి. వాక్యం మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలండి? ఆ వాక్యానికి లోబడాలి. దాని ప్రకారంగా చేసినప్పుడు అది మన కుటుంబాలకు, మన జీవితాలకు, మన సంఘానికి, మన గ్రామానికి ఆశీర్వాదకరం అవుతుంది. హల్లెలూయా. మీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను ఎత్తమని, సముద్రంలో పడవేయమంటే సముద్రంలో పడమంటే పడుతుంది అంటున్నాడు యేసు ప్రభు. ఎంత విశ్వాసం ఉంటే? ఆవగింజ ఎంత ఉంటుందండి? ఎంత ఉంటుంది ఆవగింజ? చాలా చిన్నది అది. అంత చిన్న ఆవగింజ, అంత విశ్వాసము, ఈ కొండను మీరు వెళ్ళి సముద్రంలో పడు అంటే పడుతుందంటండి. అంటే మనకు అంత విశ్వాసం కూడా, ఆవగింజంత విశ్వాసం కూడా లేదనమాట. ఒకవేళ ఉంటే గనక నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తామని మన ప్రభు అయినటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి విశ్వాసంతో మనం చేసే ప్రార్థన అది మన కుటుంబాలను మరి పరిస్థితులను మారుస్తుంది. ఒక సహోదరి ఇలాగే ప్రార్థన చేసుకుంటుంది. సహోదరి ప్రార్థన చేసుకుంటుంది. తన భర్తకేమో ప్రార్థన చేసుకోవడం ఇష్టం లేదు. తన భర్తకు అసలు ఇష్టం లేదు ప్రార్థన చేసుకోవడం. కానీ వెళ్ళిపోయిన తర్వాత, తన భర్త వెళ్ళిపోయిన తర్వాత మేడ పైకి వెళ్తుంది. ఎవరో చూడకుండా రహస్యంగా ఒక ట్యాంక్ పక్కన మోకరించి రెండు వాక్యాలు చదువుకొని ప్రార్థన చేసుకుని కిందకు వచ్చేస్తుంది. ప్రతిరోజు ఆమె చేసే పని ఇదే. భర్తకి ఎందుకు అనుమానం వచ్చింది? మొక్కమంటే మొక్కట్లేదు, విగ్రహాలకు పూజ చేయట్లేదు, బొట్టెట్టుకోమంటే పెట్టుకోవట్లేదు, ఏంటి దీని పరిస్థితి తేడాగా ఉంది అని చెప్పి ఒకసారి కనిపెట్టాడు. ఏం చేస్తుంది పైకి వెళ్ళి అని అంటే ప్రార్థన చేసుకుంటుంది, కుటుంబం కోసం ప్రార్థన చేస్తుంది. చూశాడు చూశాడు, వెనక నుంచే వెళ్ళి తన్నుదాం అనుకున్నాడు. వెనక నుంచే వెళ్ళి తన్నితే ఆమెకు నిజంగా దెబ్బ తగిలితే పైనుంచి పడి చచ్చిపోద్ది ఆ అమ్మాయి. కానీ దేవుడు ఏం చేశాడంటే వెనక నుంచే వచ్చి ఇలాగ తన్నాడు కదండి, మొత్తానికి తప్పుకుందో ఏం జరిగిందో ఇతను పడిపోయాడు. పైనుంచి వీడు పడిపోయాడండి. తన్నుదాం అనుకున్నాడు, పడిపోయాడు. రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఇప్పుడు ఎవరు సేవ చేయాలి? మళ్ళీ భార్య చేయాలి కదా. రెండు కాళ్ళు కట్లు వేసేశారు, నడవడానికి లేదు, ఎక్కడికి వెళ్తాకి లేదు. మంచం మీద పడుకొని అమ్మా బాబు అమ్మా బాబు అంటున్నాడు. సేవ చేసింది. 4 రోజులు పోయాక అంటున్నాడు, అమ్మా నేను చేసిన తప్పుకు చూసావా, నా రెండు కాళ్ళు పోయినాయి, నా కోసం ప్రార్థన చేయవా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎన్ని సంవత్సరాల నుండి ప్రార్థన చేసింది? ఎవరికీ తెలియకుండా సర్వశక్తి కలిగినటువంటి దేవునికి మొరపెట్టింది. అంటే ప్రార్థన వృధాగా పోతుందంటే ఎప్పుడు వృధాగా పోదు. అది నీ భర్తను, నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మార్చేస్తుంది. దేవునికి స్తోత్రం. నీ భర్త మారాలంటే ఏం చేయాలి? నువ్వు మారరా సచ్చినోడు అంటే మారతాడా? ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయాలి. నీ కొడుకు మారాలంటే మారతాడా? ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగినటువంటి ప్రార్థన పరిస్థితులను మార్చివేస్తుంది. ఇప్పుడు తన భర్త, ఆ సహోదరి, కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్తున్నారు. మీరు వచ్చారు, మీ భర్తలు వచ్చారమ్మా. కొంతమంది ఒక 10 మంది ఎంతమంది వచ్చారు అంతే. కనమోళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నారా? ఈడు బతికింతే అని వదిలేశారా? కానీ వాక్యం చెబుతుంది, ప్రతివాని పరిస్థితులను మార్చగలిగిన వాడు మన దేవుడు. హల్లెలూయా. ప్రతివాని పరిస్థితులను మార్చగలిగేది దేవుని వాక్యము. ఆదికాండం యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం చదవండి.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు.
ఆయన మూలముగా కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
ఎలా కలిగిన ఇవన్నీ? వాక్యము మొదట ఎక్కడుంది? వాక్యం ఎక్కడుంది మొదట? దేవుని యొద్ద ఉంది. ఆ దేవుని యొద్ద ఉన్నటువంటి వాక్యము ఎక్కడికి వచ్చింది? మన మధ్యలోనికి వచ్చింది. ఈరోజు మనందరము మారామంటే కారణం ఏంటో తెలుసా? సేవకులు కాదు, లేకపోతే వేరే వేరే ఏదేదో కాదు, దేవుని యొక్క వాక్యము మనల్ని మార్చింది. హల్లెలూయా. ఈ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా ఎక్కడ నివాసం చేస్తుందంటే మన మధ్యలో నివాసం చేస్తుంది. ఈ వాక్యాన్ని ఎవరైతే అనుసరిస్తారో, ఎవరైతే వాక్యాన్ని ఆధారం చేసుకుంటారో, వాక్యానికి ఎవరైతే విధేయత చూపిస్తారో, వాక్యానికి ఎవరైతే లోబడతారో వారి జీవితాలకు మరి అది ఆశీర్వాదకరంగా ఉంటుంది అని దేవుని మాటలు జ్ఞాపకం చేస్తుంది. ఎన్ని సంవత్సరాల నుండి, అనేక సంవత్సరాల నుండి దేవుని వాక్యము ప్రకటన చేయబడుతుంది. దేవుని వాక్యము అనేక సంవత్సరాల నుండి మాట్లాడుతున్నాడు దేవుడు. కానీ మన జీవితంలో మార్పు కలిగిందా అంటే వినుట మట్టుకు వింటున్నాం, కానీ దాని ప్రకారంగా మనం ఏం చేయలేకపోతున్నాం? వాక్య ప్రకారంగా మనం చేయలేకపోతున్నాము. ఒకవేళ చేసినట్లయితే మనకు గొప్ప కార్యాలు, దేవుని శక్తి ఏంటో తెలుసు మనకి, దేవుని యొక్క ఆ యొక్క అద్భుతమైనటువంటి కృప ఏంటో మనకి తెలుసు. పాత నిబంధనలో యాకోబు యొక్క భార్య అయినటువంటి లేయా ఏం చేసిందంటే, తన తండ్రి ఇంటికాడి నుంచి వస్తూ వస్తూ తన తండ్రి ఇంట్లో నుండి విగ్రహాలను దొంగతనం చేసుకొచ్చింది. యాకోబేమో దేవుని శక్తిని ఎరిగినటువంటి వాడు, దేవుని యొక్క కృపను ఎరిగినటువంటి వాడు, దేవునితో మాట్లాడుతున్నటువంటి వాడు, దేవుని వాగ్దాన ప్రకారంగా నడుస్తున్నటువంటి వాడు యాకోబు. కానీ లేయా ఏం చేసిందంటే తన తండ్రి లాబాను ఇంట్లో నుండి కొన్ని విగ్రహాలు దొంగిలించి తీసుకొని వచ్చేసింది. విగ్రహాలు దొంగిలించి తన సామాన్తో పాటు పెట్టేసిందండి. మామూలుగా మనకు అలవాటు ఏంటంటే దేవుణ్ణి ఆరాధించే అలవాటు మనకి. ప్రతిరోజు మనం ఏం చేస్తామండి? ప్రతిరోజు మనం ఏం చేస్తాం? ప్రార్థన చేస్తామా? చేస్తున్నారా? మీ ఇంటికాడ ప్రార్థన చేస్తున్నారా? పాటలు పాడుకుంటున్నారా? ఆరాధన చేస్తున్నారా? దేవునామాన్ని మహింపరుస్తున్నారా? కీర్తనల గ్రంథము 90వ అధ్యాయం 92వ అధ్యాయము మొదటి వచనం చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథం 92వ అధ్యాయము.
యెహోవాను స్తుతించుట మంచిది.
యెహోవాను స్తుతించుట
మంచిది. మహోన్నతుడా, నీ నామము కీర్తించుట మంచిది.
మహోన్నతుడా,
ఉదయమున నీ కృపను.
ఉదయమున. ఎవరు చెప్తున్నారు ఈ మాట?
దావీదుకి ఒక రాజ్యాన్ని పరిపాలించేటటువంటి గొప్ప హోదాను దేవుడు ఇచ్చాడు. ఈ ఇచ్చినటువంటి హోదా దేవుడు ఇచ్చాడని మర్చిపోకుండా ప్రతిరోజు ఏం చేస్తున్నాడండి? ఇచ్చిన దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. హల్లెలూయా. ఇచ్చిన దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. మరి నువ్వు మహిమపరిచావా? చక్కని కొడుకునిచ్చాడు నీకు, చక్కని కూతుర్నిచ్చాడు. కూతురుని చూసి మురిసిపోవడం కాదు, ఇచ్చిన దేవుణ్ణి ఏం చేయాలి? నా కూతురే, నా అమ్మ ఎంత అందంగా ఉన్నావు, నా బాబులాగా, మా అమ్మలాగా, అచ్చం నాలాగే, అచ్చం ప్రభాస్ లాగా ఉన్నావు, అచ్చం సినిమా యాక్టర్లా ఉన్నావు. ఏమన్నావు? ఎంత అందంగా ఉన్నావో నా కూతురు, అది నా దిష్టే తగులుతుంది నీకు. ఓకే, కరెక్టే. కానీ ఏం చేయాలో తెలుసా? ఇచ్చిన దేవుణ్ణి మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. ఇచ్చిన దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు ఘనపరుస్తావో ఆ పిల్లవాడిని ఏం చేస్తాడండి? అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ కొడుకుని, నీ పిల్లవాడిని దేవుని చేతులకు అప్పగించు, దేవుని చేతుల్లో పెట్టు. అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు నీ కొడుకుని, అనేక మందికి దీవెనకరంగా మారుస్తాడు. దావీదుకి చాలా పనులు ఉన్నాయి, కానీ ఏమంటున్నాడు అక్కడ? ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతిరోజు యెహోవాను స్తుతించుట మంచిది. ఆయన ఏం చేస్తాడు? స్తుతిస్తే ఏం చేస్తాడండి? స్తుతిస్తే ఏం చేస్తాడు? స్తుతిస్తే ఏం చేస్తాడంటే మన పరిస్థితులన్నీ మార్చేస్తాడు. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, నేను నివసించినంత కాలము ఒక యుద్ధం కూడా నేను చేయలే. ఎవరు చేశారు మరి యుద్ధాలు? శత్రువుతో ఎవరు పోరాడారు? విజయాన్ని ఎవరు ఇచ్చారు? మరి దేవుని శక్తి ఎవరు పొందుకున్నారంటే దావీదుకు దేవుని శక్తి ఉంది. దేవుడు అతనితో నడిచాడు కాబట్టి ఒక యుద్ధం కూడా లేదండి దావీదుకి. దావీదు నివసించినంత కాలము, దావీదు రాజ్యం చేసినంత కాలము ఒక యుద్ధం కూడా రాలేదు అతని జీవితంలో. కారణం ఏంటో తెలుసా? దేవుడు అతనితో ఉన్నాడు. యెహోవాను స్తుతిస్తున్నాడు కాబట్టి ప్రతిరోజు ఆ ఇంట్లో సమాధానం కలుగుతుంది. నీ ఇంటికి సమాధానం కావాలా? నీకు నెమ్మది కావాలా? ఆశీర్వాదం కావాలా? ఆరోగ్యం కావాలా? ఏం చేయాలి నువ్వు? గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు ఏం చేయక్కర్లా, కొండలెక్కర్లా, మెట్లెక్కర్లేదు. ఏం చేయాలి? నువ్వు ఉన్న చోటే యెహోవాను స్తుతించు. దేవుడు నీ పరిస్థితులన్నీ మార్చివేస్తాడు. హల్లెలూయా. నీ పరిస్థితి మారాలి అంటే నువ్వు దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోవాలి. నీ నోటిలో నుండి స్తుతి రావాలి. నీ నోటిలో నుండి స్తుతి కలిగినప్పుడు స్తుతి నీ పరిస్థితిని మార్చివేస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
కాబట్టి ఆ సహోదరి తన భర్తను ఏ విధంగా మార్చుకోగలిగింది అంటే ప్రార్థన ద్వారా మార్చుకోగలిగింది. అంటే దీన్ని బట్టి మనం ఏంటంటే ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నాము, ఆయన చెప్పినటువంటి వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము. ఒకవేళ అలా నిర్లక్ష్యం చేయకుండా ఉన్నట్లయితే దేవుడు మన జీవితాల్లో ఘనమైన కార్యాలు చేస్తాడు. ఇందాక మనం చదువుకున్న వాక్య భాగంలోకి వెళ్తే ఎవరు కనపడినట్లు మీలో భిన్నాభిప్రాయములు ఉండక తప్పవు, మీరందరూ కూడి వచ్చుచుండగా. ఈరోజు ప్రభు యొక్క సంస్కార కార్యక్రమం, పరిశుద్ధ కార్యక్రమంలో మనం పాలు పంపులు పొందబోతున్నాం. ఈ పరిశుద్ధ శరీరంలో పాలు పంపులు పొందబోయే మనము ఏం చేయాలి అని అంటే, నీ పక్కవాడిని చూసి బాగున్నావా అని అడగండి ఒకసారి. ఇటు తిరిగి అమ్మ బాగున్నావా అట్టటు అడగండి అమ్మా. ఒకవేళ పక్కన నీకు అనుకూలంగా లేని వాళ్ళు ఎవరన్నా కూర్చుంటే, ఉన్నారు అలాంటి వాళ్ళు ఎవరన్నా, ఇదేం నా పక్కన చేసింది, ఇది అటు సావచ్చు కదా, నా పక్కకే, నా పక్కన కూర్చుంది ఏంటి ఇది, అలా అనుకుంటే అది సంఘం అవదండి. ప్రతి ఒక్కరూ కూడా ఒకరితో ఒకరు ఇక్కడ సహవాసము, సంబంధము. ఎవరికైనా బాధ కలిగితే మన కంట్లో నీళ్లు, భలే జరిగింది అనుకోకూడదు. భలే జరిగింది అని అనుకుంటే అది సంఘము అవ్వదు. ఎవరి కష్టమైనా ఎవరికైనా ఇబ్బంది వస్తే ముఖ్యంగా సంఘం అనబడే మనము ఏం చేయాలంటే వారికి సాదృశ్యంగా సంఘాన్ని ప్రేమించే వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన కార్యాలు జరిగిస్తాడు. 22వ వచనం చదువు, 11వ అధ్యాయము 22వ వచనం.
ఏమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా?
ఇండ్లు లేవా?
దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీనిని గూర్చి మిమ్మును మెచ్చిన.
కాబట్టి మనం రోజు భోజనం చేయడానికి అన్ని ఇల్లులు ఉన్నాయి మన అందరికీ. ప్రతి నెల ఇక్కడికి వచ్చి భోజనం చేయాల్సిన పని లేదు.